ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ముందు టీమిండియాకు అదిరిపోయే ప్రాక్టీస్ లభించింది. సౌత్ ఆఫ్రికాతో నవీ ముంబై వేదికగా బుధవారం జరిగిన ఏకైక ప్రాక్టీస్ మ్యాచ్లో సమష్టిగా రాణించిన టీమిండియా ముప్పై పరుగుల తేడాతో గెలుపొందింది. మరోసారి భీకరమైన బ్యాటింగ్తో భారత బ్యాటర్లు చెలరేగగా బౌలర్లు అద్భుతమైన బౌలింగ్తో విజయాన్నందించారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు రెండు వందల నలభై పరుగుల భారీ స్కోర్ చేసింది. మెగా టోర్నీకి చివరి సన్నాహకంగా మిగిలిన వార్మప్ మ్యాచ్ల్లో భారత బ్యాటర్లు పూర్తిగా బ్యాటింగ్ ప్రాక్టీస్ చేసుకున్నారు. ఊహించినట్టుగానే ఈశాన్ కిషన్ను అభిషేక్ శర్మకు తోడుగా ఓపెనింగ్కు పంపించారు. మరోసారి తనకిచ్చిన అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకున్న ఈశాన్ కిషన్ విధ్వంసకర బ్యాటింగ్తో రెచ్చిపోయాడు. క్రీజులోకి వచ్చి రావడంతోనే సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. కేవలం ఇరవై బంతుల్లోనే ఏడు సిక్సర్లు, రెండు ఫోర్లతో యాభై మూడు పరుగులు చేసి రిటైర్డ్ అవుట్ అయ్యాడు. వార్మప్ మ్యాచ్ కావడంతో అందరికీ బ్యాటింగ్ అవకాశం ఇచ్చే ఉద్దేశంతో రిటైర్డ్ అవుట్ అవ్వడం సాధారణంగానే జరుగుతుంది. తొలి వికెట్కు అభిషేక్ శర్మ, ఈశాన్ కిషన్ ఐదు పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఎనభై పరుగులు జోడించారు. అభిషేక్ శర్మ పద్దెనిమిది బంతుల్లో ఇరవై మూడు పరుగులు చేయగా తర్వాత తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ కూడా ధనాధన్ ఇన్నింగ్స్లతో అలరించారు. గాయం నుంచి కోలుకున్న తిలక్ వర్మ తన సహజ శైలి బ్యాటింగ్తో మరోసారి మెరుపులు మెరిపించారు. తిలక్ వర్మ పంతొమ్మిది బంతుల్లో నలభై ఐదు, సూర్యకుమార్ పదహారు బంతుల్లో ముప్పై, అక్షయ్ పటేల్ ముప్పై ఐదు, రింకు సింగ్ పది పరుగులు చేశారు. చివర్లో హార్దిక్ పాండ్యా మెరుపు బ్యాటింగ్తో భారీ స్కోరు అందించారు. పాండ్యా కేవలం పది బంతుల్లోనే ముప్పై రన్స్ బాదాడు. భారత బ్యాటర్ల దెబ్బకు సౌత్ ఆఫ్రికా బౌలర్లలో రబాడా, నోర్జే భారీగా పరుగులు సమర్పించుకున్నారు. తర్వాత చేంజింగ్లో సౌత్ ఆఫ్రికా ఆరంభం నుంచి తడబడింది. తొలి ఓవర్లోనే లిండే వికెట్ కోల్పోయింది. అయితే మార్క్రమ్, రికెల్టన్ మెరుపులతో దూకుడు కొనసాగించిన వరుస వికెట్లు కోల్పోయింది. భారత స్పిన్నర్లు ఎప్పటికప్పుడు వికెట్లు తీస్తూ సౌత్ ఆఫ్రికాను దెబ్బకొట్టారు. తర్వాత స్టబ్స్, మార్కో యెన్సన్ చివర్లో మెరుపులు మెరిపించిన పరుగులు అంతరాన్ని మాత్రమే తగ్గించగలిగారు. మొత్తం మీద ప్రపంచ కప్కు ముందు అటు బ్యాటర్లు ఇటు బౌలర్లు ఫామ్ అందుకోవడం అభిమానులను ఖుషి చేస్తుంది.